లైఫ్ రకరకాలుగా ఉంది నిజం చెప్పాలంటే. అంటే నా లైఫ్ లో హ్యాపీయెస్ట్ ఇయర్ ఇదే, సాడెస్ట్ ఇయర్ కూడా ఇదే. నాకు ఆల్రెడీ బ్యాడ్ నేమ్ ఉంది కదా, ఇంకే వస్తుంది అనుకునే టైంలో అందరు మళ్ళీ రీ బోల్డ్ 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 అంటున్నారు. నాకు ఏ బోల్డ్ అర్థం కావట్లేదు. I very like normal.
Fix అయిపోయావా నీకు బ్యాడ్ నేమ్ ఉందని?
Hundred percent. అంటే I feel so, I don't know.
మారుతుంది అనుకుంటున్నావా?
బ్యాడ్ నేమ్ ఉందో లేదో తెలీదు, ఉంటే ఓకే, లేకపోయినా ఓకే, మారినా ఓకే, మారకపోయినా ఓకే.
లైట్ పిచ్చి లైట్.
పిచ్చి లైట్ అంటే నా కంట్రోల్లో ఉందా? నేను ఈ రోజు వెళ్ళి నమస్కారం అండి నా పేరు Tejaswi అని వెంటనే చీర కట్టేసుకుని బట్ట పెట్టేసుకుని బిహేవ్ చేసి దొంగ ఉండి అంటారు ఫస్ట్.
అవును.
నేను యాక్టింగ్ బయట చేయండి శివ.
టూ థౌజండ్ సెవెంటీన్లో Teju Teju
two thousand seventeen అంటే ఓకే, చాలా time.
Bigg Boss Bigg Boss step తీసుకోవడమే చాలా తప్పు. దాని తర్వాతే సినిమా ఆఫర్స్ అన్ని ఆగిపోవడం కానీ తన కెరీర్కి ఒక లాంగ్ గ్యాప్ రావడానికి రీజన్ అదే అని అంటే యాక్సెప్ట్ చేస్తావా?
నేను కెరీర్కి బాగా గ్యాప్ రావడానికి కారణం Bigg Boss నుంచి నాకు వచ్చిన ప్రెషర్. నేను సినిమాలు ఆఫర్స్ రాకపోవడం కాదు, నేనే అందరికి ఫోన్ చేసి నేను సినిమాలు మానేసా, నేను ఇంక యాక్టింగ్ చేయను, నేను ఇలాంటి కథలన్నీ పడ్డాను. First of all Bigg Boss అయిన వెంటనే already bad name or whatever that ఉన్న టైంలో two years I didn't work. Bigg Boss నుంచి వచ్చిన డబ్బులతో సర్వైవ్ అయ్యాను. తప్పది, యాక్సెప్ట్ తప్పు ఫర్ what, not because జనాల గురించి అలాగా, కానీ నా మెంటల్ స్టేట్ అనేది ఎవరికి అర్థం కాదా అనేది నా ఒక ఏంటంటే, అమ్మాయిగా సర్వైవ్ అయ్యి ఇక్కడికి వచ్చి Bigg Boss లో అన్ని మాటలు పడి బయటకు వచ్చేసిన తర్వాత ఇమ్మీడియట్ గా నేను అన్ని మర్చిపోయి వేరే సినిమాలు చేసేసి నార్మల్ అయిపోతున్నాను ఎలా అనుకుంటారు?
అదే తప్పు కదా,
Bigg Boss is a heavy psychological experience.
అవును
Support ఉండాలి మనకి లైఫ్ లో బయటకు వచ్చి ఇలాంటివి తట్టుకోవాలంటే. నువ్వు ఒక్కసారి వెళ్ళావా ఇప్పటికి, ఎలాగుండింది నీకు?
అవును ర్యాంపు
<laughs> మరి అలాంటిది బయటకు వచ్చేసరికి నేను ప్రేమిస్తున్న అబ్బాయి అన్ని మొత్తం పెంట అయిపోయి, I was going to get married, marriage cancel అయిపోయి ఇండియా నుంచి బయటకు వెళ్ళిపోయి ఏమైపోయిందంటే ఇదే నేనేం చేయను నాకు బా అనే టైప్లో వెళ్ళిపోయాను. <laughs> ఓకే వద్దు నేను వెళ్ళిపోదాం అనే టైప్లో వెళ్ళాను. That was probably my peak situation.
situation
And ఆ పీక్ నేను నేను యూజ్ చేసుకోలేదని అందరూ అనుకుంటారు, but maybe there is another peak. మొన్న ఒక డైలాగ్ చెప్పారు, విన్నావా లేదా? పిచ్ పీక్స్ అని పోయి పిచ్ పూక్స్. చేసి అందరూ నేను I'm that innocent ray. Like చిన్నప్పుడు నన్ను పిచ్చి పీక్స్ అనబోయి సంథింగ్ ఎల్స్. అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ మాట అన్న తర్వాత
మన ఫ్రెండ్స్ తో మాట్లాడుకున్న
నాకు అదే కదా, ఫ్రెండ్స్ తోకి కెమెరా ముందుకి Bigg Boss లోకి సినిమాలోకి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, same person everywhere. Main issue ఏంటంటే, ఇప్పుడు నేను ఈ మాట అనేసాను, ఒక మాట బూత్ మాట్లాడేసాను, ఒక తప్పు అనేసాను అనుకో అని అనుకోను నేను, నాకు ఆ ఫీలింగ్ అనేది లేదు. ఎందుకంటే నేను ఏదన్నా తప్పు చేస్తున్నానని చేయట్లేదు కదా. ఇప్పుడు నిన్ను ప్లా ప్లాన్ చేసి ప్లాట్ చేసి నిన్ను ఏదన్నా అందామని అనుకుని అన్నాను అనుకో, అది తప్పు. న్యాచురల్ గా వచ్చింది దానికి నేనేం చేయగలను?
ఈ కాంట్రవర్సీలు ఇవన్నీ మనకు అలవాటే.
కాంట్రవర్సీ అది see any publicity is publicity.
Publicity.
Okay, people are Good or bad, bad stays longer.
Good or bad.
Let me tell you this. I studied journalism, I know what is what. మనం చూసేదంతా నిజం కాదు అని నాకు చిన్నప్పుడు సబ్జెక్ట్ లోనే అర్థమైపోయింది. ఇప్పుడు నేను చూసేదంతా నిజంగా అన్నప్పుడు, నేను ఆల్రెడీ ఈ ఫీల్డ్ లో వచ్చున్నప్పుడు జనాలు నా గురించి ఏమనుకుంటున్నారని, See, నన్ను పర్సనల్ గా కలిసి నాతో జర్నీ చేసి నాతో టైం స్పెండ్ చేసి నేనేంటి అనే జడ్జ్మెంట్ నువ్వు నాకు ఇస్తే నేను వింటా. నేను నన్ను టీవీలో చూసి, నన్ను ఎక్కడో ఒక నువ్వు తమ్నేల్ చూసి నా లైఫ్ ను జడ్జ్ చేస్తా అంటే నీకు అసలు ఇన్ఫర్మేషన్ లేదు కదా.
అవును
ఇన్ఫర్మేషన్ లేకుండా జడ్జ్ ఎలా చేస్తావురా బాబు?
దాని గురించి కూడా ఉంది, ఆ పాయింట్ కూడా ఉంది.
ఆ.
మన ఫిలిం ఇండస్ట్రీలో, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కమిట్మెంట్స్ అనేది ఒక పెద్ద
తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ వరల్డ్
వరల్డ్ లో ఇండస్ట్రీ ఇండస్ట్రీ అంటేనే ఇది, అమ్మాయిలు అంటేనే ఒక ఇ- ఇ- ఇది పెట్టేస్తున్నారు.
ఇంకా బికినీ వేసుకుందంటే హండ్రెడ్ పర్సెంట్ ఈజీ.
హండ్రెడ్ పర్సెంట్. నీకు అలాంటి సిచ్యువేషన్ కమిట్మెంట్స్ నిన్ను అడిగారా ఎవరైనా?
నన్ను కమిట్మెంట్స్ అడగలేదు కానీ నేను
కమిట్మెంట్ అడగడం వల్ల క్యాన్సిల్ అయిపోయిన ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
ఏ లేదు. అట్లాంటి యాక్చువల్ నిజం చెప్పాలంటే ఇదంతా స్టార్టింగ్ లో జరిగింది. స్టార్టింగ్ లో అంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చిన ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు కమిట్మెంట్ అని డైరెక్ట్ గా చెప్పేవాళ్ళు కాదు, కానీ నాకు ఆ వైబ్ అర్థమైపోతుంది.
ఫస్ట్
కొంచెం షేడీగా ఉంటారు కదా వీళ్ళు, మేనేజర్స్ గినేజర్స్ టైప్ వచ్చి మీరు రాత్రి డిన్నర్ కి కలవాలి డైరెక్టర్ ని.
ఇలా మాట్లాడు- మాట్లా-
డైరెక్టర్ కి డిన్నర్ ఎందుకు రా బాబు, పొద్దున్నే స్క్రిప్ట్ చెప్తే అయిపోతుంది కదా. సి ఇది ఇండస్ట్రీ అనే కాదు, కానీ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక జంగుల్లో జింక పిల్లలా తిరుగుతున్నాను. చిన్న చిన్నప్పుడు జింక చిన్న బేబీగా ఉన్నప్పుడు you are more vulnerable, నీకు తెలుస్తుంది.
అవును, అవును, అవును.
అప్పుడు పులి వేసేస్తుంది.
అవును.
ఇప్పుడు ఏంటంటే జనాలు నా నెగటివిటీ నెగటివిటీ అని అనుకుంటున్నారు, కానీ నా నోరే నన్ను కాపాడింది ఇప్పుడు దాకా.
అవును అవును.
లిటరలీ ఇప్పుడు ఎవడైనా నన్ను కమిట్మెంట్ అడగాలంటే చుచ్చిపోసుకోవాలి.
అవును అవును, భయం.
సో నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవడానికి I think I got this personality.
Mm.
See commitments అనేవి ఇక్కడే కాదు, వరల్డ్ లో ఎక్కడికి వెళ్ళినా ఎవడో ఒకటి నీ దగ్గర నుంచి ఏదో ఒకటి కొట్టేద్దాం అనుకుంటాడు. డబ్బులైనా, నీ ఆస్తి అయినా, నీ ఒళ్ళైనా కొట్ట నిన్ను నువ్వు కాపాడుకోవడం నీ రెస్పాన్సిబిలిటీ తప్ప ఇంకెవరిది కాదు.
యాక్చువల్లీ నువ్వు ఇందాక అన్న పాయింట్ నాకు ఒక క్వశ్చన్ ఉంది.
ఉమ్, అడుగు కమిట్మెంట్స్.
అది
ఇంతకీ నిన్న ఎవరైనా కమిట్మెంట్ అడిగారా శివ?
అడిగితే బాగుంది, వెళ్ళిపోయింది.
ఇక ఇలా- ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళ వల్ల మా పేరు పాడు.
నాకు నా ఫేవరెట్ థింగ్ ఏంటంటే శివ, నేను ఇట్లాంటి చెత్త మాటలను మాట్లాడుకుని నవ్వుకుంటుండే వాళ్ళం Bigg Boss. అసలు వేసారా చూసారా ఏంటో.
ఇద్దరు ఓపెన్ ఓపెన్ మాట్లాడుతున్నారు. మేబీ లైవ్ లో వచ్చి ఉంటే మనం కామెడీ
లైవ్ చూడలేం కదా మనం.
మనం చూడలేం, పోయింది కదా, వెళ్ళిపోయింది కదా, అందుకే లైవ్ అన్నారు దాన్ని.
We lived it.
నువ్వు చేసేది రైట్ అని నీకు తెలుసు, కానీ నువ్వు చేసేది తప్పు అని నీకు ఎవరైనా చెప్తే తీసుకుంటా?
చెప్తావు సరే, నువ్వు వంద మంది చెప్తారు రోజు వచ్చి నువ్వు రైట్ రాంగ్ అని, చేసి చూపి పని నేర్పించు. నువ్వు చెప్పడం చాలా ఈజీ, నీకు ఈ షర్ట్ బాగాలేదు, నువ్వు ఇంకేదైనా వేరే కలర్స్ ట్రై చేయి ఇట్లాంటివి ఏదో చెప్తారు. ఏ షర్ట్ వేసుకోవాలో ఎలాగుండాలో నువ్వు రోజు పని మానేసుకుని నాతో నాకు కూర్చో, నన్ను గైడ్ చేయి, లేకపోతే అన్ని మూసుకుని వెళ్ళిపో.
కూర్చో.
నా ప్రాబ్లం ఏంటంటే ఒపీనియన్, జడ్జ్మెంట్, అడ్వైస్.
ఉచిత ఉచిత సలహా.
ఉచిత సలహాలు కాదు, రోజు పొద్దున్న లేస్తే అందరు నాకు నేను ఎలా బతకాలో, ఎలా మాట్లాడాలో, ఏం చేయాలో చెప్పేవాళ్ళే. నేను వాళ్ళందరి మాట వింటూ పోయాను అనుకో, నేను అనేది ఉండ ఉండను.
నువ్వులా ఉండవు.
ఇవన్నీ కాకుండా నేను మారడానికి ట్రై చేశాను శివ, జనాల కోసము, ప్రేమ కోసము. జనాలు ఏమన్నారంటే సరే సినిమాలు వదిలే అంటే ఓకే వదిలేస్తా, ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేయంటే ఓకే. ఇప్పటికీ నాకు నిజంగా అన్ని వర్కౌట్ అయితే నాకు యాక్ట్రెస్ గా కంటిన్యూ చేయాలని లేదు, నాకు ఇన్స్టాగ్రామ్ మీద ఉండాలని లేదు, బికినీ వేసుకోవాలని లేదు. నాకు కూడా ఒక సేఫ్ హోమ్ దొరికితే, ఒక సేఫ్ అమ్మ నాన్న హస్బెండ్ దొరికితే హండ్రెడ్ పర్సెంట్ నాకు ఉండాలని ఉంది. కానీ ఎక్కడ ఈ జమానాలో where are we finding anything like this? ఇవన్నీ కాకుండా నా సైడ్ ఆఫ్ the story ఎవరికి తెలియనప్పుడు నాకు అడ్వైస్ ఎలాగిస్తారు? చిన్నప్పటి నుంచి నన్ను పెంచి పోనీ నన్ను పోషించి ఏదన్నా చేసి అడ్వైస్ ఇస్తే నేను తీసుకుంటా. రూపాయి ఇవ్వడు, అడ్వైస్ మాత్రం రోజు పొద్దున్న లేస్తే వెయ్యి వస్తాయి. అడ్వైస్ బదులు జీపే చేయండి వన్ రూపీ.
తేజు ప్రాజెక్ట్స్ తక్కువ కానీ ఎంజాయ్మెంట్ ఎక్కువ. అంత డబ్బు ఎక్కడ, లగ్జరీ లైఫ్ ఎలా అనుభవిస్తుంది?
డబ్బులు ఎక్కువ. ఒక్కసారి నా ఫోన్ ఇస్తాను, ఓకే? నా ఫోన్ తీసుకో, ఎంత ఉన్నాయో చూడు, నీకు లిటరలీ ఓపెన్ చేసి ఇస్తా. నేను నెలకి లిటరలీ ఎంజాయ్మెంట్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా చెప్తా. నాకు బాగా బల్స్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఓకే, వాళ్ళందరూ వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్తా, కానీ నేను డబ్బులకి పెద్దగా ఖర్చు పెట్టను. సెకండ్ థింగ్, నేను యాక్ట్రెస్ అయిపోయిన తర్వాత నన్ను జనాలు ఫ్రీగా పిలుస్తున్నారు.
బా
ఇప్పుడు ఏదైనా రిసార్ట్కి వచ్చి షూట్ చేయ టైప్ లో అంటే కొలాబరేషన్.
అవును కొలాబరేషన్.
ఇదే కొలాబరేషన్ నేను మగాళ్ళతో కమిట్మెంట్స్ తో చేసింటే ఇప్పటికి డబ్బులు సంపాదించేసి సెటిల్ అయిపోయింది. నేను కారు లాస్ట్ ఇయర్
నువ్వు కొనుక్కున్నావు, నీ డబ్బులతో కొనుక్కున్నావు. నేను విన్నా, నాకు తెలుసు అది, ఆ స్టోరీ తెలుసు.
ఎగ్జాక్ట్. సో ఒక కారు కొనుక్కోవడానికి నాకు పదిహేను ఏళ్ళు పట్టింది ఇండస్ట్రీలో. అంటే నేను ఎంత స్లోగా డబ్బులు సంపాదిస్తున్నాను అనేది జనాలకి తెలియాలి.
అవును అవును అవును.
స్లోగా కూడా కాకుండా ఇంకొక దూల దూల ఫ్యాక్టర్ ఏంటంటే ఐదు లక్షలు సంపాదించాను అనుకో, ఇంకా సంపాదించడం ఆపేసి అది ఖర్చు పెట్టేదాకా తిరుగుతాను.